హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. బయట గచ్చు ఊడ్చి కడిగి ముగ్గు అయితే పెట్టాను. ఇంకా తర్వాత ఇంక ఇదిగోండి బ్రష్ చేస్తున్నాను. తర్వాత వంటగదిలోకి వెళ్ళి వంట అనేది స్టార్ట్ చేయాలిగా. వంట చేయబోయే ముందు అయితే ఇంకా బ్రష్ చేసుకుంటాను. ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేసుకోవడానికి కుదరదు, కానీ ఇంకా బయట పని అయిపోయిన తర్వాత అయితే బ్రష్ చేసుకొని తల దువ్వుకొని ఇంకా వంటగదిలోకి అయితే వెళ్తాను. టైం ఉంటేనేమో తల కూడా దువ్వుకుంటాను, టైం లేదనుకోండి ఇంకా మూడు పెట్టేసుకొని వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఉదయాన్నే స్నానం చేసి పూజలు చేసే అలవాటైతే లేదు, ఎప్పుడో ఒకసారి చేస్తుంటాను. ఎక్కువ పూజలు చేసే అలవాటు అయితే లేదులేండి. ఇంకా మామూలుగా నార్మల్గా ఇలా బ్రష్ చేసుకొని ఇంకా పని అనేది అయితే స్టార్ట్ చేస్తాను. ఉదయాన్నే పూజ చేసుకోవడం చాలా మంచిదే, కానీ నాకైతే అలవాటు లేదు. పిల్లలు చదువులకి హాస్టల్కి అది వెళ్తారు కదా, ఇంకా అప్పుడు అయితే ఉదయం పూట మనకి పని అనేది ఇంత హడావుడిగా ఉండదు కదా, ఖాళీగా ఉంటాం కదా. ఇంకా అప్పటి నుంచి అన్నా అలవాటు చేసుకోవాలి. మోటార్ వేసి నీళ్ళు పట్టుకుంటే బాగా వెచ్చగా వస్తున్నాయి, స్నానం కూడా చేయొచ్చు. పిల్లలు కూడా మోటార్ వేసుకొని ఇలా నీళ్ళు పట్టుకొని స్నానం చేయొచ్చు, కానీ పిల్లలు మాత్రం ఇలా చన్నీళ్ళతో స్నానం చేయరు. వేడి నీళ్ళు ఉండాల్సిందే. వేడి నీళ్ళు కూడా బాగా కాలిపోవాలి. బాగా నీళ్లు తెర్లుతాయి చూడండి, నీళ్ళు అనేవి కాగి తెర్లుతాయి. అప్పుడు నవీన్ అయితే గ్యాస్ ఆపేస్తాడు. అలా కాగాలి నీళ్ళు. ఇదివరకు అయితే కట్టెల పొయ్యి మీద కాగబెట్టుకునే వాళ్ళం. ఎన్ని నీళ్ళు కాగబెట్టుకున్నా, ఎంత వేడిగా కాగబెట్టుకున్నా, ఎంతసేపు కాగబెట్టుకున్నా సరే ఇబ్బంది ఉండదు. ఇప్పుడు గ్యాస్ కదా, గ్యాస్ మీద ఎక్కువ మసలు పెట్టుకుని కాగబెట్టుకోవాలంటే ఎక్కడ గ్యాస్ అయిపోయిద్దోనని భయంగా ఉండిద్ది. ఉదయం పూట అయితే పిల్లలకి స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఎప్పుడైనా కట్టెల పొయ్యి ముట్టించినా సరే గ్యాస్ మీదే కాగబెడతాను. మళ్ళీ ఆ పొయ్యి ముట్టించి వాళ్ళకి నీళ్ళు కాగబెట్టడం అంతా లేట్ అయిద్దిలే అని సాయంత్రం పూట అయితే కట్టెల పొయ్యి ముట్టిస్తాను. ఇప్పుడైతే మాత్రం ఇంకా సాయంత్రం లేదు, ఉదయం లేదు, ఎప్పుడు కట్టెల పొయ్యి లేదు, గ్యాస్ పొయ్యి మీద కాగబెట్టుకోవటమే. అసలు పుల్లలే వేసుకోవట్లేదు ఇప్పుడైతే. పుల్లలు కానీ కట్టెలు కానీ ఉంటే ఇంకా చలికాలంలోనైనా వేడి నీళ్ళు కాగబెట్టుకోవచ్చు. అసలు పుల్లలే తీసుకురావట్లేదు, గ్యాస్ మీద అలవాటైపోయింది. ఇంకా చలికాలం పోయిన తర్వాత ఇంకా చన్నీళ్ళు మోటార్లో పట్టుకొని స్నానాలు చేయటం, ఇంకా ఒక్క నెల 2 నెలలకి ఎందుకులే అని చెప్పి పుల్లల పొయ్యిలు అయితే అసలు ముట్టియట్లేదు, తీసేసాము. నేనైతే బ్రష్ చేసుకున్నాను, ఇంకా శుభ్రంగా తల అయితే దువ్వుకున్నాను. ఇంకా వంటగదిలోకి అయితే వచ్చాను. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తున్నాను. ముందే కూరగాయలు కొయ్యట్లేదు. ఒక పొయ్యి మీద అయితే ఇంకా నవీన్కి స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను, ఒక పొయ్యి మీద అయితే వాడికి అన్నం పెట్టేశాను. ఇంకా ఈ లోపు అయితే కూరగాయలు కట్ చేస్తున్నాను. ఇంకా పొయ్యిలు ఖాళీ ఉండవు కదా, ఆ రెండు పనులు అయిపోయేదాకా ఇంకా ఈ లోపు ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పి కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా నీళ్ళు కాగి అన్నం ఉడికిన తర్వాత ఒక పొయ్యి మీద అయితే కూర వేస్తాను, ఒక పొయ్యి మీద అయితే టిఫిన్ చేస్తాను. నవీన్ స్నానం చేసి వచ్చేటప్పటికి ఇంకా టిఫిన్ అనేది రెడీ చేసి ఉంచుతాను. ముందే చేయనండి, ముందే చేసి పెట్టామనుకోండి ఆరిపోయిద్ది, పిల్లలు తినటానికి అంత ఇష్టపడరు. అందుకని ముందైతే టిఫిన్ చేయను. స్నానానికి వెళ్ళినప్పుడు స్నానం చేసి వచ్చేటప్పటికి టిఫిన్ రెడీ చేసి పెడతాను.
ఈరోజు కూర అయితే అన్ని కూరగాయలు కలిపి చేస్తున్నాను. ఫస్ట్ చూపించాను కదా, ఇంక ఈరోజు టమాటాలు, వంకాయలు, చిక్కుడుకాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంకా బెండకాయ కూడా ఒకటి ఉంది. ఇవన్నీ కలిపి చేస్తున్నాను. ఎందుకంటే చిక్కుడుకాయలు కొంచెం తక్కువగా ఉన్నాయి. చిక్కుడుకాయలు ఎక్కువగా ఉంటే నవీన్ తినడానికి ఇష్టపడతాడు, కానీ తక్కువ ఉంటే తినడానికి ఇష్టపడడు. అందుకనే ఈరోజైతే అన్ని కూరగాయలు కలిపి అయితే కూర చేస్తున్నాను. కూర ఒక పొయ్యి మీద వేసాను, అదిగోండి పక్కన పొయ్యి మీద కూర వేసాను. ఇంక ఈ పొయ్యి మీద అయితే టిఫిన్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ అయితే సేమియా ఉప్మా. పిండి అయితే ఏమి లేదు, ఇంకా అందుకని ఈరోజు అయితే సేమియా ఉప్మా చేస్తున్నాను. నిన్నేమో సొరకాయతో రోటీస్ చేశాను, ఈరోజైతే ఉప్మా చేస్తున్నా. ఉప్మా అనేది ఇంట్లో ఎవరు అంత ఇష్టంగా తినరు. నవీన్ ఉప్మా అని చెప్పేటప్పటికి ఈరోజు మొహం డల్గా పెట్టుకున్నాడు. ఉప్మా అంటే అస్సలు ఇష్టపడరండి. కానీ అప్పుడప్పుడన్నా ఇలా ఉప్మాలు చేసుకోవాలి కదా. రోజు ఇడ్లీలు, దోశలు, సండే వచ్చిందంటే చపాతీలు, ఇంక ఇదే రొటీన్ అయిపోయింది, ఇదే టిఫిన్ అయిపోయింది మా ఇంట్లో. ఉప్మా అనేది ఇంకా ఫ్రైడ్ రైస్లు అనేవి కూడా చాలా తక్కువైపోయినాయి. ఇంకెక్కువ శాతం టిఫిన్ అనేది ఇదే అయిపోయింది. పులిహోర చేసినా తినట్లేదు, ఉప్మాలు చేసినా తినట్లేదు, ఇంకా అలవాటు తప్పిపోయింది వాళ్ళకి. అందుకని అప్పుడప్పుడు మనకి ఇబ్బంది అనుకున్నప్పుడు ఇలాంటి టిఫిన్లు చేసుకోవాలి కదా, పిల్లలకన్నా అలవాటు అయినట్టు ఉంటుందిలే అని ఇంకా సేమియా ఉప్మా అయితే చేశాను. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఆరిపోయినాక తింటే అంత టేస్ట్ ఉండదు, కానీ వేడి మీద కొంచెం పంచదార వేసుకొని తింటే టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఉల్లిపాయలు ఫ్రై అవ్వగానే సేమ్యాలు వేసి ఫ్రై చేశాను. తర్వాత ఇంకా వాటర్ పోసి ఇంక ఇదిగోండి ఉప్మా అయితే చేశాను. పొడి పొడిలాడుతా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంక ఇందులో క్యారెట్, టమాటా ఇందాక కూర చేయడానికి కట్ చేశాను కదా, అవే కొన్ని ఉంచాను. కొన్ని ఉంచి ఇంకా ఉప్మాలు అయితే వేశాను. ఈరోజు నేను కూడా వేడి వేడిగా ఉప్మా తినాలని డిసైడ్ అయ్యాను. పనులన్నీ పక్కన పెట్టేశాను, ఇంకా వేడిగా టిఫిన్ తినాలి. ఆరిపోయిన తర్వాత అస్సలు ఉప్మా తినాలంటే తినబుద్ధి కావట్లేదు. ఇంకా అలాగనే టీ తాగి ఊరుకోవటము, లేదనుకోండి కొంచెం సద్దన్నం ఉంటే తింటము, అలా చేస్తున్నాను. ఉప్మా చేసిన రోజు అసలు టిఫినే తింటలేదు. ఈరోజు మాత్రం ఎలాగైనా సరే వేడి వేడిగా టిఫిన్ తినాలని చెప్పేసి పనులు మొత్తం ఆపేసి టిఫిన్ అయితే తింటున్నాను. మరీ వేడిగా కాలిపోతా అయితే లేదు, ఆరిపోయింది, కొంచెం గోరువెచ్చగానే ఉంది. ఎందుకంటే వండిన వెంటనే నవీన్ స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వాడికి పెట్టేశాను. తర్వాత లంచ్ బాక్స్ అవన్నీ కట్టాలి కదా, లంచ్ బాక్స్ కట్టి నవీన్ స్కూల్కి వెళ్ళిన తర్వాత తింటున్నాను. కొంచెం పర్వాలేదు, గోరువెచ్చగా అయితే ఉంది. మామూలుగా అయితే మాత్రం టిఫిన్ అనేది ఇప్పుడు తినను, అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి ఇంకా తర్వాత టిఫిన్ తింటాను. ఎందుకంటే నాకు టిఫిన్ తిన్న తర్వాత ఎక్కువ పని చేయాలంటే చేయబుద్ధి కాదు. అందుకని ముందు పని మొత్తం చేసుకొని లాస్ట్లో టిఫిన్ తింటాను. ఈరోజు మాత్రం పనంతా ఆపేసి ఫస్ట్ టిఫిన్ తింటున్నాను. కొంచెం పంచదార వేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తిన్నా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. పొయ్యి మీద నుంచి దించి బాగా వేడిగా కాలిపోతూ ఉంటుంది చూడండి, పొగలు వస్తా, అప్పుడు తింటే ఇంకా టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఈసారి మాత్రం ఎలాగైనా సరే అలా తినటానికి ట్రై చేయాలి. మనకు వేడివేడిగా టిఫిన్ తినటానికి కూడా మనం ప్లాన్ వేసుకోవాల్సి వస్తుందండి. అలా ఉంటుంది. వండేది మనమే, తినటానికి మాత్రం మనకు వీలు కుదరదు.
టిఫిన్ తిన్న వెంటనే మాత్రం తప్పనిసరిగా టీ తాగాల్సిందే. ఎంత టిఫిన్ తిన్నా కానీ టీ తాగకపోతే నాకు తిన్న ఫీలింగ్ రాదు. అందుకని టిఫిన్ తిన్న వెంటనే మాత్రం టీ తాగాల్సిందే. ఇంక ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నాను. పాలు ఉదయం ఏం పోపించుకోము, సాయంత్రం పోపించుకుంటాము. ఇంకా పెరుగు కావాల్సిన వాటికి కాగబెట్టుకొని తోడు పెట్టుకుంటాను. కొన్ని పాలు అయితే తీసి ఫ్రిడ్జ్లో పెడతాను. నవీన్ తాగటానికైతే కొన్ని పాలు ఇస్తాను. ఇంకా కొన్ని పాలు అయితే నేను టీ పెట్టుకుంటాను. ఏదోలండి కొంచెం పాలల్లో పెట్టుకుంటాను. నేను ఒక్కదాన్నే కదా టీ తాగేది. ఇంక ఇంట్లో ఎవరైతే టీ తాగరు, నేను ఒక్కదాన్నే తాగుతాను. నవీన్కి కొంచెం పాలు ఇస్తాను, వాడికైతే బూస్ట్ వేసి పాలు ఇస్తాను. నార్మల్గా పాలు తాగాలంటే అస్సలు తాగడు. పాలు అనేవి తెల్లగా ఉండకూడదు, పాలు అనేవి కలర్గా ఉండాలి. బూస్ట్ వేసుకొనన్నా తాగుతాడు, లేదనుకోండి అందులో కొంచెం టీ కలుపుకొని అయినా తాగుతాడు. కానీ తెల్లగా ఉంటే మాత్రం అస్సలు పాలు తాగడు. ప్రత్యేకంగా డికాషన్ అవి పెట్టుకొని అయితే టీ అయితే పెట్టుకోను. కొంచెం పాలే కదా, అందుకని పాలల్లో కొంచెం నీళ్ళు పోసి ఇంకా టీ పొడి పంచదార వేసి ఇంకా కొంచెం సేపు మరగనిస్తాను. ఇలా పొంగొచ్చేదాకా 2-3 సార్లు బాగా మరగనిచ్చి ఇంకా తర్వాత టీ తాగుతాను. ఎందుకంటే ముందు డికాషన్ పెట్టుకోం కదా, మరగవు కదా, అందుకని కొంచెంసేపు బాగా మరగనిస్తాను. టీ తాగేసి ఇంకా ఇంట్లో పని మొత్తం అయిన తర్వాత నిన్న చింతకాయలు తీసుకున్నాను కదా, చింతకాయలు నిన్న కడిగి ఆరబోసాను. ఇంక ఈరోజు అయితే ఇంక ఇదిగోండి తొక్కుతున్నాను. నిన్న సాయంత్రమే తొక్కుదాం అనుకున్నాను, కాకపోతే వీడియో తీయటానికి సాయంత్రం పూట అంత క్లియర్గా అయితే రాదు. ఇంకా మీకు కూడా చూపించినట్టు ఉంటుందిలే అని ఉదయం పూట అయితే ఇంకా చింతకాయలు తొక్కుతున్నా. పెద్ద రోట్లో అయితే మొత్తం ఒకేసారి పోసుకొని తొక్కొచ్చు, చిన్న రోలు కదా అందుకని కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. 4 చింతకాయలు వేసి ఇంకా వాటిని ఇదిగోండి ఇలా కచ్చాపచ్చాగా తొక్కేసి మళ్ళీ ఇంకో 4 చింతకాయలు వేసుకొని తొక్కటం, ఇంకా అలా అయితే తొక్కుతున్నాను. పెద్ద పెద్ద రోళ్ళు కూడా ఇప్పుడు ఎవరికి ఉంచట్లేదండి. ఇంట్లో అడ్డం ఎందుకని పెద్ద రోళ్ళు ఎవరు ఉంచుకోవట్లే, అందరూ చిన్న రోళ్ళే. అందరూ టౌన్ టైప్కు మారిపోయారు. చిన్న చిన్న రోళ్ళు వాడుకోవటమే కానీ పెద్ద పెద్ద రోళ్ళు అయితే ఎవరు వాడట్లేదు. ఇంకా ఎవరికో కొంతమందికి ఉన్నాయి, ఒకరికి ఇద్దరికి తప్పనిచ్చి ప్రతి ఇంట్లో అయితే పెద్ద రోళ్ళు అయితే లేవు. ఈ రోలు కంటే కొంచెం పెద్ద రోలు అయితే ఉంది నాకు. ఆ రోట్లో అయితే బాగా తొక్కోవచ్చు. కాకపోతే పెయింట్ వేసేటప్పుడు ఇంకా రోలు మీద పెయింట్ పడింది. అప్పటి నుంచి అయితే ఇంక నేను ఆ రోలు వాడట్లేదు. వాడకపోయేటప్పటికి పెయింట్ పోకుండా అలాగనే ఉంది. ఒకటికి 2 సార్లు ఈ రేషన్ బియ్యం నానబెట్టి రుబ్బామనుకోండి పెయింట్ పోయిద్దిలే అనుకుంటున్నాను, ఇంకా అలాగనే మర్చిపోతున్నాను. చింతకాయ పచ్చడి తొక్కటానికి మనకు ముఖ్యంగా కావాల్సినవి చింతకాయలు. చింతకాయలు అనేవి లేకుండా చింతకాయ పచ్చడి ఎలా చేస్తాంలేండి. ఉప్పు ఉండాలి, పసుపు ఉండాలి, ఇంక ఈ మూడు ఉంటే సరిపోయిద్ది.
కట్టు చింతకాయలకైతే కేజీ ఉప్పు పట్టిద్ది. కట్టు అంటే 3 కేజీలు కదా, నేను తీసుకుంది 2 కేజీలు. అప్పుడు 2 కేజీలకి ఎంత పట్టిద్ది చెప్పండి. ఇంకా నేనైతే ఇదిగోండి అరసోడు గ్లాసు, ఆ అరసోడు గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. 2 గ్లాసులు అయితే పోస్తున్నాను. అరసోడు గ్లాస్ కంటే కూడా ఇది కొంచెం పెద్ద గ్లాసే. ఇంకా ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకుంటే 2 కేజీలకైతే నాకు సరిపోయిద్ది. గ్లాస్తో ఉప్పు కొలిచి పెట్టుకున్నాను కదా, ఇంకా కొంచెం కొంచెం తొక్కేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను. ఉప్పు పసుపు వేసి తొక్కి పెట్టుకున్నాం అనుకోండి, పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది. పసుపు వేయకుండా ఫస్ట్ కొన్ని తొక్కి పెట్టాను, అవైతే నల్లగా వచ్చినట్టుగా అనిపించినాయి. పసుపు వేసిన తర్వాత తొక్కినవి మాత్రం కలర్ బాగున్నాయి. తొక్కేటప్పుడు ఈనెల్లాగా కూడా వస్తున్నాయి, ఇంకా అవి తీసేసుకుంటా తొక్కుతున్నాను. కొన్నేమో గింజలు నల్లగా ఉంటాయి చూడండి, ఆ గింజలు ఉంచకూడదు, అవి కూడా తీసేసుకోవాలి. గింజలు పచ్చగా ఉంటాయి చూడండి గ్రీన్ కలర్లో, అవి అయితే ఉంచుకోవచ్చు, మనకు పచ్చడిలో కలిసిపోతాయి. ఇంకా 4 రోజులు పోయిన తర్వాత పచ్చడి అనేది ఇంకా బాగా మాగిద్ది కదా, ఇంకా అప్పుడైతే మొత్తం బాగుంటాయి. నల్లగా గట్టిగా ఉన్న గింజలు అయితే మాత్రం తీసేసుకుంటా, ఇంక ఏ నెల కూడా తీసేసుకుంటా తొక్కుతున్నాను. వీటిని మరీ మెత్తగా తొక్కాల్సిన అవసరం లేదు. ఇంక ఇదిగోండి ఈ విధంగా తొక్కితే సరిపోయిద్ది. ఇప్పుడైతే మెత్తగా తొక్కటానికి కూడా రాదు, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, కొంచెం ఈ పలుకులు చెక్కు అనేది గట్టిగా ఉంటాయి. వీటిని మళ్ళీ ఇంకొకసారి తిరగదొక్కాలి, ఇప్పుడుతోనే అయిపోదు. ఇప్పుడు ఇలా తొక్కి పెట్టుకొని మళ్ళీ పచ్చడి రుబ్బుకోవడానికి కుదరదు. మళ్ళీ ఒక 10 రోజులు ఒక 20 రోజులు గడిచిన తర్వాత వీటిని మళ్ళీ మనం తిరగదొక్కోవాలి. ఇప్పుడు తొక్కి పెడతాం కదా, పచ్చడి అనేది బాగా మాగిద్ది, చీకినట్టుగా వచ్చిద్ది అంటారు చూడండి, అలా అయితే వచ్చిద్ది. అప్పుడు ఈ గింజలు కూడా మెత్తగా వస్తాయి, ఈనెలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. అప్పుడు ఈనెలు తీసుకోవడానికి కూడా మనకు చాలా ఈజీగా అనిపించిద్ది. పచ్చళ్ళు మనం ప్రతిరోజు తినకపోయినా అప్పుడప్పుడు మనకు తినాలనిపించింది కదా, తినాలనిపించినప్పుడు మనం పచ్చళ్ళు పెట్టుకోకపోతే ఎక్కడి నుంచి వస్తాయి? అందుకనే అన్ని రకాల పచ్చళ్ళు కొంచెం కొంచెం పెట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, మనకు తినాలనుకున్నప్పుడు మళ్ళీ నూరుకొని అయితే తినొచ్చు. ఇప్పుడు అందరూ పచ్చళ్ళు ఎవరు పెట్టుకుంటున్నారండి, అందరూ కొనుక్కొచ్చుకుంటున్నారు. కానీ కొనుక్కుంటే ఎంత రేట్ అవుతాయో తెలుసా? చాలా రేట్ అండి. 100 రూపాయలతో అయిపోయే పని మనం బయట నుంచి కొనుక్కొచ్చుకోవాలంటే కనీసం 500 అయినా అవుతాయి, అంత ఖర్చు అయిద్ది. అందుకనే కష్టం అనుకోకుండా ఇంట్లో ఇలా పచ్చళ్ళు పెట్టుకున్నాం అనుకోండి, మన డబ్బులు సేవ్ చేసుకోవచ్చు, పచ్చడి కూడా మనకి ఎక్కువ క్వాంటిటీలో వచ్చిద్ది. ఇదిగోండి చింతకాయలు మొత్తం ఈ విధంగా ఉప్పు పసుపు వేసి అయితే తొక్కాను. తొక్కి ఇంక ఇదిగోండి ఈ డబ్బాలు అయితే పెట్టుకుంటున్నాను. తడి అనేది అస్సలు ఉండకూడదండి, తడి లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక నెల రోజులు ఒక 20 రోజులు గడిచిన తర్వాత మళ్ళీ తిరగదొక్కాలి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.